శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి పచ్చిరొయ్యలు చింతకూర కర్రీ చూపిస్తున్నానమ్మా. చింతకూర తీసుకున్నాను. చింతకూర ఇలాగా శుభ్రం చేసుకుని ఇలా నలిపేసుకోవాలి మన చేత్తోని. నలుపుకుని ఎక్కడన్నా కాళ్ళు ఉంటే తీసేసుకోవాలి. దీనికి కావాల్సినవి, చింతకూరలో కొంచెం కారం ఎక్కువ పడుద్ది కదా, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పెట్టానమ్మా. చూడండి, స్టవ్ వెలిగించుతున్నాను, ఆయిల్ కూడా పెట్టాను. చూడండి, ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 5 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేశాను. చూడండి ఒకసారి. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాము. పచ్చిరొయ్యలు ఏంటంటే ఇలా వాటర్ దిగేస్తే, వాటర్ తీసేసుకుంటే మనం తొందరగా వేగుతాయి. అంచేత వాటర్ తీసేద్దాము. ఒక 5 నిమిషాలు అలాగా ఇవి మగ్గితే వాటర్ తీసుకుని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆయిల్ వేడెక్కుతుంది కదా, పచ్చిమిర్చి వేసుకుందాం. చూడండి, కాలుతుంది. వేగుతుంది కదమ్మా. మనకేంటంటే చింతకూర చాలా మంచిదమ్మా, కిడ్నీ మంచిది చింతకూర. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఆనియన్స్ వేగించేస్తే కొంచెం ఎర్రగా వేగితే వేగుతున్నాయి కదా.
పచ్చిరొయ్యలు కూడా ఇలాగ పక్కన బాయిల్ అవుతున్నాయి. బాయిల్ అయితే వాటర్ తీసుకుంటే బాగుంటుంది మనకి. ఉప్పు వేసేసుకుందాము. ఇందులో బేగే మగ్గిపోతాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. పచ్చిరొయ్యలు చింతకూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి చింతకూర మనకి కిడ్నీలకి గట్టా మంచిది. మోషన్ కూడా ఫ్రీ అవుతుంది. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కదమ్మా, ఈ కాలంలోనే వస్తుంది చింతకూర. చింతకూర వచ్చిన నాళ్ళు మనం కూడా తినాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పచ్చిరొయ్యలు ఇందులో వేసుకుందాం. రెండు కలిపి వేగుతాయి అమ్మా. పచ్చిరొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయి, పచ్చిరొయ్యలు చింతకూర. ఒక్క నిమిషం కూడా మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే మనకి బాగుంటుంది. మూత పెట్టుకుందాం. మా మనవరాలు చాలా అల్లరి చేస్తుంది, చాలా గోల గోల పెడుతుంది, ఏడుస్తుంది. అంకుల్ గారు ఆడిస్తున్నారు. మూత పెట్టుకుందాము. చూడండి, మగ్గుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే చింతకూర కూడా వేసుకుందాం. చింతకూర రెండు కూడా మగ్గిపోతాయి.
ఎప్పుడు కూడా నీసు పదార్థం ఏం చేయాలంటే మనం నీసి చేపలు కానీ రొయ్యలు కానీ ఏవైనా సరే కొంచెం కడిగేసుకుని చింతకూర వేసేస్తున్నాం. కడిగేసుకుని బియ్యం కడిగేసుకుని కడుక్కుంటే నీసు కంపు తక్కువగా ఉంటుంది. ఒక నిమిషం మూత పెట్టుకుందాం మళ్ళీని. మగ్గిపోద్ది, ఉట్టినే మగ్గిపోద్ది చింతకూర, తొందరగా మగ్గిపోద్ది, ఎక్కువ టైం కూడా తీసుకోక్కర్లేదు. ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కింది, ఇలా పెడుతున్నాను. వేడెక్కిన ఆయిల్ వేసేస్తే తొందరగా మనకి కర్రీ రెడీ అయిపోద్ది. వేడిసింది కదా, ఏం చేద్దామంటే పసుపు కారం వేసుకుందాం. ఒక స్పూను గరం మసాలా పౌడర్ ఇంట్లోనే తీసి పెట్టుకుంటానమ్మా, నేను ఇంట్లోనే చేసుకుంటాను. బయట గరం మసాలా పౌడర్ తీసుకొచ్చుకోను, ఎప్పుడన్నా తప్పకపోతే తెచ్చుకుంటాను. కానీ ఇంట్లోదే, ఇంట్లో ధనియాలు జీలకర్ర అన్నీ వేసుకుని చేసుకుంటాను. కొంచెం కొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఒక నిమిషం మూత పెట్టుకుందాము. అన్నీ వేస్ట్ అవ్వకుండా అంటే ఇలాగా పెట్టేసుకుంటాం. పచ్చిరొయ్యలు అడుగు పట్టేస్తుంది కదా మనకి, ఈసారి వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుంటే తొందరగా పచ్చిరొయ్యలు చింతకూర కూర రెడీ అయిపోతుంది. చూడండి, వేడి వాటర్ వేసుకుంటే ఎంత వేగ మగ్గిపోతుందో. వేడి వాటర్ పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కూడా మనకి హాట్ వాటర్ వేసుకుంటే కర్రీ తొందరగా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందమ్మా కర్రీ అయితే. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. కర్రీ రెడీ అయిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది. సూపర్ వచ్చింది కర్రీ అయితే, చాలా టేస్ట్గా ఉంది కూర. కర్రీ చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ కాలంలో చింతకూర తినాలి, తింటేనే మంచిది. కిడ్నీలకి మంచిదంటమ్మా, చాలా మంచిదంట కిడ్నీలకి అయితే చింతకూర. గ్రేవీ ఉండాలి కదా కొంచెం కలుపుకోవడానికి. ఉడికిపోయింది. ఎప్పుడు కూడా మనం ఈజీగా చేసుకోవాలంటే ఇక్కడ పక్కన ఇక్కడ వేయించుకుంటుంటే ఇక్కడ పక్కన హాట్ వాటర్ పెట్టుకుంటే మనకి వెంటనే కర్రీ రెడీ అయిపోతుంది తొందరగా. చూడండి, అయిపోయింది కర్రీ. పచ్చిరొయ్యలు చింతకూర కూర రెడీ. చూడండి, చాలా టేస్ట్గా ఉంది. సరే, ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. కట్టేసుకుందాం ఈసారి, అయిపోయింది. ఉంటాను.